ఏం తాతయ్య, ఏంటి నా ఇక్కడేం వినిపించట్లేదు?
పదేళ్లుగా వింటుంటే నాకే వినపడతలేదు, ఇప్పుడు వచ్చి వింటే నీకు వినపడిపోద్దా?
రోజు రోజుకి నీ తెలివి ఎంత ముదిరిపోతుంది తాతయ్య.
ఈ ఇంట్లో నువ్వు ఒక్కడవే నా తెలివితేటలు గమనించింది.
అవునవును, నీకోసం ఏం తెచ్చాను చూడు.
ఏంటిది సెంటు బాట్లే?
మరి అందుకే నీకు ముదురుతుందని చెప్పేది. ఎక్కడైనా సెంటు బాటిల్ ఎంత పడుకుంటుందా? ఇది విస్కీ. రోజు రాత్రి రెండు పెగ్గులేసి పడుకుంటే హ్యాపీగా ఉంటుంది.
రెండు పెగ్గలా? ఇందు మీద ఏం రాసుందో చదువు.
Royal salute.
అంతే కదా, దాని మీద ఎక్కడైనా రెండు పెగ్గలు తాగాలని రాసుందా? కొన్ని రాత్రిపూట తాగాలని రాసుందా?
అబ్బబ్బబ్బబ్బా, ఏమి లాజిక్ లాగావు తాతయ్య. నిన్ను ఎర్రగడ్డ పంపించాలని అనుకున్నాను, కానీ అస్సలు సరిపోదు. ఏకంగా వైజాగ్ పంపించాల్సిందే.
వైజాగ్? వైజాగ్ ఎందుకు?
అక్కడ నీ రేంజ్ మేధావులు చాలా మంది ఉంటారు. వాళ్ళతో నువ్వు తప్ప ఎవ్వరూ పోటీ పడలేరు.
మరి మాట మీ నాన్నకి చెప్పు.
అలాగే, సరే.
వెంటనే వైజాగ్ టికెట్ బుక్ చేయమను.
అరే
ఓవర్ యాక్షన్.
వినయ్ గారి కంగ్రాట్స్ చెప్పడానికి ఐఏసీ ఫోన్ చేయడానికి నాకు థౌసండ్ రూపీస్ అయిందిరా. ఇవాళ వాడో నేను తెలిపోవాలి, వాడి చంపి నేను చచ్చిపోతా.
ఇంత ఎమోషన్ అవసరమా?
నాకు ఎమోషన్ రాదు, వస్తే వన్ ఇయర్ వరకు పోదు. ఇవాళ వాడి డెడ్ బాడీ చూడకపోతే నేను బేర్ బాడీ మీద తిరుగుతురా. ఇలా దొరికిపోయానేంటి? ఫ్రెండ్, నిన్న నేను ఈ పాపిస్తోటితో నిన్ను మాట్లాడది. ఎన్నిసార్లు నాకు బస్సు తాపించావురా. అయ్యో నేను బతకాడు వీల్లేదురా. నన్ను ఎవడో చంపేయండి రా, నన్ను ఎవడో పొడవండి రా, లేకుంటే నేను పొడుచుకుంటా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా. ఎవడు నా పంట మీకు దండం పెడతా.
కూర్చో. ఏమైందిరా వీడికి?
ఏం లేదురా, నువ్వు ఇండియా రాగానే మమ్మల్ని అందరినీ మర్చిపోయి వైజాగ్ వెళ్ళిపోయావు అనుకుని బాధపడుతూ బాటిల్స్ పగలగొడుతున్నాడు.
వైజాగ్ దేనికి?
అక్కడ ఉందిగా నీ హార్ట్ బీటు, నీ ముద్దుల మరదలు ప్రియాంక.
నేను కితకిత పెట్టలేదు
తాతయ్య. బూట్లు ఎందుకు వేసుకొచ్చావు స్విమ్మింగ్ పూల్ కి?
నేను నీలాగా ఫూల్ కాదు గనక.
నా పైన నీళ్ళు ఎందుకు తెలుసా? నేను ఎక్కడ పోతే పంపే పోతాడు.
ఛ ఛ ఛ ఛ, వారానికి ఒక్కసారి వస్తుంది ఆదివారం, వేస్ట్ అయిపోయేటట్టుంది.
బావా, మన గ్యాంబ్లర్ చూస్తేనే ఇంకా రాలేదు, ఆయన చూస్తేనేమో ట్యాంక్ బండ్ మీద విగ్రహంలో అలా కూర్చున్నాడు. ఏం చేద్దాం?
నువ్వు ఈ జన్మలో కరెక్ట్గా మాట్లాడరా. ఉత్సవ విగ్రహంలా కూర్చున్నాడు కదా, ఎలా ఆడేది?
ఆయనకు భయపడేది ఏంట్రా? వెళ్దాం పదండి.
ఎక్కడికి? లోపలికి
కాదు, మన ఇంటికి.
మీరు మీ ఇంటికి వెళ్ళండి, నేను ఈ ఇంటికి వెళ్తా.
వద్దురా, వద్దురా,
అది అబ్బో లేదులే, కలిసే వెళదాం.
ఏమండి కాఫీ?
ఆ పోరంబోకాళ్ళంతా పైకి వెళ్ళిపోయారా?
మీరెలా చూసారండి?
వాళ్ళ ముఖాలు చూడకూడదనే పేపర్ అడ్డం పెట్టుకున్నానే.
పోన్లేండి, ఇవాళ ఆదివారం కదండి, ఏదో కుర్రాళ్ళు సరదా పడుతున్నారు.
ఆ మిగతా వారాలన్నీ పెద్ద పని చేసినట్టు. వీటన్నిటికీ సెంటర్ ఫిగర్ నీ కొడుకే. వాడు పని చేయడు, మిగతా వాళ్ళని చేయనివాడు. ఏదన్నా అంటే లైఫ్ ఎంజాయ్మెంట్ అంటాడు.
బేవర్స్, నీ డబ్బులేరా?
ఇస్తా ఇస్తా. అదా
రే, అరువులు గిరువులు ఏం లేవు చెప్తున్నాను.
ఈ ఆస్తి అమ్మైనా సరే నీ డబ్బులు ఇచ్చా.
వీడు బిల్ గేట్స్, వీడికి ఆస్తి.
త్వరగా ముఖ్యంగా నాకు వైఫ్ లేదు.
నాకు వైఫే లేదు, నేను కంగారు పడుతున్నా. ఎందుకన్నా కంగారు పడతావు?
అబ్బా, బంగారు లాంటి ముఖేశ్వరా.
ఏంట్రా అబ్బాయి ఆడుతున్నారు లోపల బయట ఆట? నేను కూడా ఆడతాను.
మేము లోపలే ఆడుకుంటున్నాం, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో.
బయటికి వెళ్ళి ఆడదామని బయలుదేరాను, ఇదిగో గోడ అడ్డొచ్చింది.
అడ్డొచ్చిందా? ఇటెళ్ళి అడ్డు రాదు. ఓ నువ్వేరా.
మీరే వేయాల్సింది ముక్క.
ఓహో సారీ.
ఎవరో ఒకళ్ళు ఏంటి?
ఇదిగో నమాలు, పొద్దున్నే ప్రియాంక గౌతమి ఎక్స్ప్రెస్ వస్తోంది, కారు తీసుకుని స్టేషన్కి వెళ్ళు.
అలాగేనమ్మా.
రేయ్ అదొకటి పెట్టు. ఒరేయ్ ఊరుకో. అబ్బా
ఏంట్రా ఇది?
ఇది వీడియో గేమ్ తాతయ్య.
అంటే?
ఇది ఇందులో పెడితే బొమ్మలు వస్తాయి తాతయ్య. Come on, come on, yes, come on, come on, yes, yes, come on, come on, yes, shit, yes, come on, come on, come on, yes, yes, come on, come on, come on, come on, yes, shit, come on, come on, come on, come on, come on.
ఇది ఇందులో పెడితే బొమ్మలు వస్తాయన్నమాట.
తాతయ్య వాయిస్ లాగా ఉంది.
మళ్ళీ నాన్న ఏదో రెండు రెండు
బాగా కనపడ్డాయి.
రే టింకు, ఏమైందిరా?
ఏమిటా ఇది?
తాతయ్యకి ఏమైందిరా?
తాతయ్య వద్దన్న ఆ కరెంట్ ప్లగ్ లో ఏం పెట్టాడు.
బావగారు లాభం లేదు, మామగారిని చూసుకోవడానికి ఒక మనిషిని పెట్టాల్సిందే.
ఇంకో మనిషి ఎందుకు దండగా? పని పాట లేకుండా నేనున్నా కదా, నేను చూసుకుంటాను.
నువ్వు చూడబట్టే నాన్నగారు ఇలా తయారైంది. ముందు ఆయన్ని రూమ్ లోకి చేర్చండి.
పట్టండి రా.
జాగ్రత్తగా పట్టండి.
నమస్తే సార్.
నమస్తే పాండు.
ఏమయ్యా
ఈ రోజు నుంచి నీ డ్యూటీ మన ఆఫీసులో కాదు, మా ఇంట్లో.
ఏంటి సార్ నాకు ప్రమోషన్ ఇచ్చారా? మీరు ఆర్డర్ ఏంటి సార్? మూసి నదిలో దూకమని దూకేస్తాను.
చచ్చా వద్దులే.
ఏంటి సార్ బ్యాడ్ వాటరా?
పాండు, మా నాన్నగారి గురించి మాకు దిగులుగా ఉందయ్యా. ఆయన ఎలాగైనా నువ్వు మనిషిని చేయాలి.
ఏంటి ఇప్పుడు ఆయన మనిషి కాదా?
మనిషే, కానీ మనిషి మనిషిలో ఉండడు. వయసు పెరిగే కొద్దీ పిచ్చి ముదిరి చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నాడు.
ఆయన తన తెలివితేటలతో కోట్లాది రూపాయలు సంపాదించి ఇచ్చాడు మాకు. ఇప్పుడు ఆ తెలివితేటలు పోయి పిచ్చివాడయ్యాడయ్యా.
ఓకే, మీరేం బాధపడకండి సార్, నెల రోజుల్లో మీ నాన్నని మీరే గుర్తుపట్టకుండా చేస్తాను.
వద్దొద్దు, ఆయన ఆయన గుర్తుపడితే చాలు.
ఆయన్ని దగ్గరుండి మీరు పసిపిల్లాన్ని చూసుకున్నట్టు చూసుకుంటే చాలు.
ఏం పర్లేదమ్మా, ఇలాంటి కేసులు నేను ఎన్నో డీల్ చేశాను. మనం పసిపిల్ల వాళ్ళని డీల్ చేసేటప్పుడు మనం కూడా పసిపిల్ల వాళ్ళు అయిపోవాలి. మనం మెంటల్ వాళ్ళని డీల్ చేసేటప్పుడు మనం మెంటల్ వాళ్ళం అయిపోవాలి. జంతువులు డీల్ చేసేటప్పుడు పులులు, సింహాలు, కుక్కలు, నల్లులు వాటి భాష అర్థం చేసుకుని వాటి హృదయాలతో మనం మాట్లాడాలన్నమాట.
ఆహా, అలాంటి జంతువుల భాషంతో నీకు కొట్టిన పిండి అనమాట.
కొట్టిన పిండి సార్, వాటిలో పిహెచ్డి కూడా చేశాను.
బాబు నువ్వే కాదు, మా మామగారు కూడా పెద్ద పిహెచ్డియే. కాకపోతే నీలాగా ఎక్స్ట్రాలు మాట్లాడి మాట్లాడి అలా అయిపోయాడు.
ఓహో,
ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన పిచ్చివాడన్న విషయం ఆయనకు తెలియకూడదు.
ఏంటి సార్?
ఆ విషయం ఆయనకు తెలిసిన రోజు మేమంతా బ్రతకటం అనవసరం.
ఏంటి సార్ మీరు ఇంతమంది ఇన్ని రకాలుగా చెప్తుంటే ఆయన పిచ్చివాడని సంగతి ఆయన గుర్తొచ్చేలా చేస్తానా? Impossible sir. ఇంతకీ వారు ఎక్కడున్నారు సార్?
అదిగో ఆ రూమ్ లో ఉన్నారు.
పిచ్చోడన్నారు, మనిషి చూస్తే జెంట్లమెన్లా ఉన్నాడు, పైగా ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నాడు. No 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 no, I don't agree, నేను ఒప్పుకోను. Good morning sir.
Good morning.
May come in sir?
Yes, come in.
Sir నా పేరు పాండురంగారావు అండి. అందరూ నన్ను ముద్దుగా పాండు అని పిలుస్తారు. ఈ రోజు నుంచి మీ body guard, security, black cat అన్నీ నేనేనండి.
అంటే?
అంటే లే సార్, మీరు కూర్చోమంటే కూర్చుంటాను, నిలబడమంటే నిలబడతాను. టోటల్గా మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాను సార్.
ఓహో, కూర్చో కూర్చో, నిలబడు,
పర్లేదులేండి సార్. అలాగే.
కూర్చో కూర్చో, నిలబడు నిలబడు.
కన్ఫర్మ్డ్ గడి పిచ్చాడే.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన పిచ్చివాడన్న విషయం ఆయనకు తెలియకూడదు.
కమాన్ కమాన్,
ఎక్కడికి సార్? ఏంటి సార్ ఫ్యాన్ వేయాలా? భలేవాడు సార్, దీనికి మీరు ఎక్కడి నుంచి లేచి రావాలా? ఒరే నువ్వు వెళ్ళి ఫ్యాన్ వేసిరా అంటే నేను వేసేవాడిగా.
ఆ ప్లగ్లో వేలు పెట్టు.
ప్లగ్లో వేలు పెట్టాలా? ఎందుకు సార్?
నేను బొమ్మలు చూడాలి.
నేను ప్లగ్లో వేలు పెడితే మీరు బొమ్మలు చూస్తారేమో కానీ నేను కింద పడి చచ్చిపోతాను సార్.
నేను చెప్పిన పని చేయడమే నీ పని. నువ్వు పెడతావా నన్ను పెట్టమంటావా?
మీరు పెట్టడం ఎందుకులేండి సార్, నేనే పెడతాను. కరెంటుతో గేమ్స్ ఏంటి సార్, నాకింకా పెళ్లి కూడా కాలేదు. ఇంత పిచ్చోడు దొరికానేంట్రా బాబు.
సార్ ఇప్పుడు బొమ్మలు కనపడుతున్నాయా సార్?
ఇప్పుడు కనిపిస్తాయి. ఇప్పుడు నాకు బాగా కనపడుతున్నాయి, బొమ్మలు భలే కనపడుతున్నాయి.
కరెంట్ షాక్ కొట్టి గిలగిల నేను తనుకుంటుంటే వీడేంటి సారా దాగి శవం దగ్గర డ్యాన్స్ చేసేవాళ్ళగా చిందులేంట్రా నువ్వు?
ఆకలి ఆకలి.
ఏమిటే మీరంతా వంట చేయకుండా వాకౌట్ చేసి ఇక్కడ కూర్చున్నారు?
ఈ రోజు శివరాత్రి కదండి.
వదినా, మూడు పూట్ల తినకుండా ఉంటే పుణ్యం వస్తుందో లేదో తెలియదు కానీ నేను మాత్రం పైకి వెళ్ళేట్టున్నాను.
శివరాత్రి రోజు పైకి పోతే పుణ్యమేలేండి.
పైకి వెళ్ళటానికి కూడా స్టామినా కావాలి కదే.
చూడండి మరిది గారు, మేమందరం చేతులకు గోరింటాకు పెట్టుకున్నాం. సో వండలే తినలే.
ఇదేంటల్లుడు?
మీరేం వరి కాకండి, ఈ రోజు మనందరికీ నేనే వంట చేస్తాను.
ఓహో,
ఏ
లలలాం లలలాం లలలాం.
అన్నయ్య, కుక్కర్ విజిలేసేసింది, పళ్ళెం తెచ్చుకోమంటావా?
నువ్వు ఉండరా. ఆయిల్ ఆయిల్ ఏది?
ఇక్కడే ఉంది. అల్లుడు, ఆయిల్ ముందేగా వెయ్యాలి.
అదంతా పాత పద్ధతి మాయా, మనంతా మోడర్న్ స్టైల్. ఇటు జస్ట్ వెయిట్ అండ్ సీ.
చూసావా అల్లుడు, వంట నువ్వు ఎంత మోడర్న్ స్టైల్లో వండినా పొగ మాత్రం పాత పద్ధతిలోనే వచ్చింది.
వాసన మాత్రం అదిరిందిరా.
నలభై పాకం వంటలు గుమగుమలాడిపోతున్నాయి, అదిరిపోయింది. అందరు లాగించండి.
అబ్బా భలే వాసనలు వస్తున్నాయే.
అల్లుడు అదిరింది అల్లుడు.
అబ్బో అబ్బో, భోజనం అదిరిందిరా.
ఎరగదీసేవరా.
వదినా, దీపంలో నూనుందో లేదో చూసొస్తాను.
అలాగే.
శివ శివ శివ, దీపం ఉందో కొండెక్కిందో చూద్దామని వచ్చా.
నేను అదే అనుకున్నాలే. నువ్వు అలా చూస్తూ ఉపవాసం చేస్తుండు, దీపం కంటే ముందు నువ్వు కొండెక్కిపోతావు. లేకపోతే ఏంటత్త, నీకు అసలే బీపీ షుగరు. నువ్వు ఇలా భోజనం మానేస్తే బాడీ వీక్ అయిపోతుంది, జబ్బు స్ట్రాంగ్ అయిపోతుంది.
నాకు ఆ భయం ఉందయ్యా, తింటే మీ అమ్మ పోరు పడలేం.
అమ్మ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు తినత్తా.
గోరింటాకు
నో ప్రాబ్లం, నేను తినిపిస్తాగా.
అద్భుతం, నీ చేతిలో ఏ మహత్యం ఉందో కానీ నిజంగా చాలా బాగా చేసావయ్యా కూర. అవును, మీ మామయ్య భోంచేశారా?
సుష్టిగా భోంచేసి తృప్తిగా పడుకున్నాడు.
సరేలే, నేను భోంచేసిన విషయం మటుకు ఎవ్వరికీ చెప్పకే. అసలు మీ మామయ్య పెట్టే టెన్షన్స్ వల్లేనయ్యా నాకు బీపీ షుగర్ వచ్చాయి. వేళకి ఎప్పుడైనా ఇంటికి వచ్చాడా? టైంకి ఎప్పుడైనా భోంచేయనిచ్చాడా? తెల్లవార్లు నిద్రపోనిచ్చాడు.
ఆకలి మీద ఫ్యామిలీ సీక్రెట్స్ చాలా చెప్పావు కానీ ఇదిగో ఈ మంచినీళ్ళు తాగు. తాగత్తా.
ఎందుకమ్మా ఇంత లేటు?
దీపాలు కొండకి పోతుంటేను ఒత్తులు మార్చి వెలిగించొచ్చాను వదినా.
ఎక్కడికత్తయ్యా? వంట చేసుకుని తిని పడుకున్నారు కదా, వాళ్ళు గ్యాస్ ఆపారో లేదో వెళ్ళి చూసొస్తాను. ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా మిగిల్చారో లేదో.
అమ్మా దా కూర్చో. ఏంటి ఆకలవుతుందా?
నేను వ్రతంలో ఉన్నానురా.
నేను వ్రతంలో లేనుగా. అయినా నువ్వు వ్రతం చేసి శివుడి దగ్గరికి వెళ్ళిపోతే నాకు అమ్మేలాగే. తిను.
మీ నాన్నకసలు దేవుడంటే భక్తి లేదు. చదువు సంధ్యాలేని మూర్ఖుడైనా దేవుడంటే భయపడతారు. కానీ మీ నాన్న ఒట్టి బండ మనిషిరా.
తింటావా?
అమ్మో, ఉపవాసం ఉంటానని చెప్పి అన్నం తింటే కళ్ళు పోవు.
అలా అయితే శివరాత్రి తెల్లారి ఎంతమంది కళ్ళిపోవాలి?
You are right బావా. అందుకే బావర్చి హోటల్కెళ్ళి చికెన్ సూప్ చికెన్ బిర్యానీ తినొచ్చా.
శివ శివ, శివరాత్రి పూట చికెన్ బిర్యానీ తిన్నావా? ఎంతకాలం శివుడికి నాన్ వెజ్ భక్తుడు భక్త కన్నప్పే అనుకున్నాను. ఆడవాళ్లలో నీలాంటి భక్త కన్నమ్మ దొరకటం శివుడు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో.
ఏమే, శివరాత్రి జాగరణ అయిపోయింది కదా, కాస్త టిఫిన్ పెట్టవే.
ఉండండి, చేసి పెడతాను.
ఎప్పుడు పెడతావా? నీ పూజలు తగులాడు, అప్పుడు అయిందే పొద్దున్నే.
ఎందుకు మావయ్య అత్తయ్యని టెన్షన్ పెడతావు? రాత్రంతా ఉపవాసం చేసి అత్తయ్య వాడిపోయిన తులసి చెట్టులా ఎలా అయిపోయిందో చూడు.
నువ్వు మాత్రం ఎంత నీరసంగా ఉన్నావు. పదమ్మా, టిఫిన్ చేసి పెడతాను.
అలాగే
రా.
వదినా, కళ్ళు తిరుగుతున్నాయి, కాసేపు పడుకోవచ్చా?
వద్దమ్మా వద్దు, ఇప్పుడు పడుకుంటే ఉపవాసం చేసిన పుణ్యం రాదు. రా, వంట పని చేద్దాం పద.
అద్భుతం, నీ చేతిలో ఏం మహత్యం ఉందో కానీ నిజంగా చాలా బాగా చేసావయ్యా కూర. నేను భోంచేసిన విషయం మటుకు ఎవ్వరికీ చెప్పకే. అసలు మీ మామయ్య పెట్టే టెన్షన్స్ వల్లేనయ్యా నాకు బీపీ షుగర్ వచ్చాయి.
మీ నాన్నకసలు చదువు సంధ్యాలేని మూర్ఖుడైనా దేవుడంటే భయపడతారు. కానీ మీ నాన్న ఒట్టి బండ మనిషిరా.
ఏంటి మమ్మీ, రాత్రి నువ్వు అత్తయ్య భోంచేశారా? మరి చిన్నత్తయ్య నువ్వు? నేను కూడా వీళ్ళ తర్వాత. అందుకే ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేడంటారు. You are right బావా. బావర్చి హోటల్కెళ్ళి చికెన్ సూప్ చికెన్ బిర్యానీ తినొచ్చా?
ఏ చికెన్ బిర్యానీ తింటావా?
దొంగతనంగా నా మాటలన్నీ రికార్డ్ చేసి
వీళ్ళకి త్వరగా పెళ్లి చేద్దాం.
చికెన్ బిర్యానీ తినగానే చనిపోదమ్మా.
అందరిలో నన్ను ఆట పట్టిస్తావా? నిన్ను.
కప్పలా గెంతుతున్నాడేంటి వీడు? ఇవాళ ఏం పెడతాడో ఏంటో పెంట. సార్ సార్ సార్, ఏంటి సార్ అలా కప్పలా గెంతుతున్నారు?
నిద్ర పట్టట్లేదు. మా ఫ్రెండ్కి ఇదే ప్రాబ్లం. కాసేపు ఇలా కప్పల గంతరా అదే పట్టేద్దని చెప్పాడు. ట్రై చేస్తున్నా.
మీ ఫ్రెండ్కి ఆ ప్రాబ్లం ఉండి నిద్ర పట్టడం లేదేమో సార్. మీకేంటి సార్, దర్జాగా నాలుగు కథలు విని హాయిగా నిద్రపోండి సార్.
కథలా? అయితే చెప్పు.
అనగనగా మగధ రాజ్యాన్ని సొంటివర్మ అనే రాజు పరిపాలిస్తుండేవాడు. మహాధర్మాత్ముడు. ఆయనకిద్దరు భార్యలు. మొదటి భార్య మహాపతివ్రత.
అంటే రెండో భార్య చెడ్డదనా?
రెండో భార్య చెడ్డదని కాదు సార్, మీరు మాట్లాడకండి సార్. రెండో భార్య కూడా మంచిదే. ఆవిడకి ఏడుగురు కుమారులు ఉన్నారు. ఆ ఏడుగురు కొడుకులు ఒకరోజు వేటకెళ్లారు. వెళ్ళి ఏడు చేపలు తెచ్చారు. అప్పుడు ఆ ఏడు చేపలు తీసుకెళ్లి ఎండబెట్టారు. అందులో ఆరు చేపలు ఎండినాయి, ఏడో చేప ఎండలేదు. అప్పుడు ఆ చేప దగ్గరికి వెళ్ళి చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగారు. అప్పుడు ఆ చేప నాకు గడ్డివాము అడ్డొచ్చింది అందుకని ఎండలేదు అంది. ఏంటండి వేలు తెరిచి కౌంటింగ్ స్టార్ట్ చేశారు, ఏమైంది?
మా లెక్కలు మాకుంటాయి, నువ్వు చెప్పు.
ఆహా. అప్పుడు ఆ గడ్డివామ దగ్గరికి వెళ్ళి గడ్డివామ గడ్డివామ నువ్వెందుకు అడ్డొచ్చావే అంటే నన్ను ఆవు మెయ్యలేదు అందంట. అప్పుడు ఆవు దగ్గరికి వెళ్ళి ఆవా ఆవా నువ్వెందుకు మేయలేదు అంటే నన్ను పాలేరిప్పలేదు అందంట. అప్పుడు పాలేరు దగ్గరికి వెళ్ళి పాలేరా పాలేరా నువ్వెందుకు ఇప్పలేదు అంటే నాకు అవ్వ బొవ్వ పెట్టలేదు అన్నాడంట. అవ్వ దగ్గరికి వెళ్ళి అవ్వ అవ్వ నువ్వెందుకు బొవ్వ పెట్టలేదు అంటే మా పిల్లోడు ఏడుస్తున్నాడు అందంట. అప్పుడు పిల్లోడి దగ్గరికి వెళ్ళి పిల్లడో పిల్లడో నువ్వు ఎందుకు ఏడుస్తున్నావురా అంటే నన్ను చీమ కుట్టింది అన్నాడంట. అప్పుడు ఆ చీమ దగ్గరికి వెళ్ళి చీమా చీమా నువ్వు ఎందుకు కుట్టావే అంటే నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అందంట. ఎలా ఉంది సార్ స్టోరీ? ఏంటి సార్?
బొక్కలో కథ. చేప ఎక్కడైనా మాట్లాడుద్దా? గడ్డిమేట ఎక్కడైనా మాట్లాడుద్దా? ఆవెక్కడైనా మాట్లాడుద్దా? ఇవన్నీ అలాగుంచు. చీమ మాట్లాడడం ఏంటి?
చీమలు కూడా మాట్లాడతాయి సార్.
ఏ భాషలో మాట్లాడతా? తెలుగులోనా, తమిళ్లోనా, ఇంగ్లీష్లోనా, పార్సీలోనా?
అంటే వాటికి వచ్చిన భాషలో అవి మాట్లాడుకుంటాయి సార్. ఏంటి సార్ ఎతుకుతున్నారు?
ఇదిగో ఈ చీమతో మాట్లాడించు.
చీమతో మాట్లాడించాలా?
మాట్లాడించు మాట్లాడించు.
చీమ మాట్లాడుతుందంటే నమ్మేయడానికి నేను ఏమన్నా పిచ్చోండి ఏంటి?
అంటే అయ్యో, తమరు పిచ్చోళ్ళు కాదు సార్, అసలు ఆ విషయం తమరు గుర్తు తెచ్చుకోకండి.
మరి మాట్లాడించు.
అంటే అప్పుడు మాట్లాడింది ఈ చీమ కాదు సార్, అప్పుడు జానపద కథల్లో చీమ.
పద, అప్పుడు చీమను ఎతికి పట్టుకొద్దాం, దాంతో నువ్వు మాట్లాడిద్దు గాని.
ఎక్కడికండి? ఏంటి సార్ ఇది? ఇప్పుడు మనం వెళ్ళి జానపద కథల్లో చీమని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడించాలా? ఏంటి సార్ నాకు ఈ కర్మ? అయ్యో.